నమస్తే మిత్రులారా, భారతదేశ జనాభా నూట నలభై ఒక్క కోట్లు. భారత ప్రభుత్వం చేసినటువంటి అప్పు నూట యాభై నాలుగు లక్షల కోట్లు. modi గారు ప్రధానమంత్రిగా అధికారం చేపట్టే నాటికి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి అప్పు యాభై నాలుగు లక్షల కోట్లయితే ఇప్పుడు మన అప్పు నూట యాభై లక్షల కోట్లకి పైబడ్డమాట. అంటే డెబ్బై సంవత్సరాల కాలంలో చేసిన అప్పు అంతా ఒక ఎత్తు అయితే ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో చేసినటువంటి అప్పు ఇంకొక. ఈ రకంగా ఈ దేశాన్ని వంద లక్షల కోట్లకు పైగా అప్పుల పాలు చేసినప్పటికీ ఈ దేశంలో సాధించినటువంటి అభివృద్ధి ఏంటనేది మనం ఒక్కసారి ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, డీజిల్, పెట్రోల్ లాంటి చమురు ఉత్పత్తుల మీద ఆ ధరలు పెరిగినప్పుడల్లా వాటి పన్నులు కూడా పెరిగి కేవలం ఆ రెండు మూడు పెట్రోలియం ఉత్పత్తుల ద్వారా మాత్రమే ఇరవై నాలుగు లక్షల కోట్లు అదనంగా పన్నుల ద్వారా కేంద్రం రాబట్టింది. ఆ డబ్బుని ఏం చేసి ఇలా చూసినప్పుడు జిఎస్టి, ఈ పన్ను జిఎస్టి అనే పన్ను విధానం తీసుకొచ్చిన తర్వాత, సెంట్రలైజ్డ్ ట్యాక్స్ సిస్టమ్ తీసుకొచ్చిన తర్వాత రాష్ట్రాలకు వచ్చే పన్నులన్నీ కూడా కేంద్రానికి ట్రాన్స్ఫర్ కావటం, కేంద్రమే రాష్ట్రాలకి దాన్ని కొంత వాటాని బదిలీ చేయటం మొదలైన తర్వాత పన్నుల వాటాలో కూడా చాలా పెద్ద మొత్తంలో కేంద్రానికి వచ్చి చేరుతున్నాయి. ఈ డబ్బంతా ఎటుపోతుంది? ఈ కాలంలో ఇంత డబ్బు ప్రభుత్వానికి చేరిన తర్వాత నిరుద్యోగం తగ్గిందా? రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామన్నారు. తన యొక్క ఎన్నికల హామీని modi ప్రభుత్వం నిలబెట్టుకుందా? ఎక్కడైనా రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇచ్చారా? ఐదు లక్షల అరవై ఐదు వేల పరిశ్రమలు మూతబడ్డాయని చెప్పి చిన్న పెద్ద కేంద్ర ప్రభుత్వమే పార్లమెంట్లో ప్రకటించింది కదా. ఉన్న ఉద్యోగాలే పోయినాయి కదా. పోని ఉచిత విద్య, ఉచిత వైద్యం భారత ప్రజలకి మీరేమైనా ఇచ్చారా? ఉచిత విద్య, నాణ్యమైన విద్య ఎవరికైనా అందుతుందా? ఉచిత వైద్యం భారత ప్రజలకి ఇప్పటికైనా యోగ్యత ఉందా? వచ్చే అవకాశం ఉందా? లేదు. కొత్తగా ఏమైనా అంతర్జాతీయ స్థాయి హాస్పిటల్స్ నిర్మించి వైద్యం ఏమైనా అందుబాటులోకి తెచ్చారా? లేదు. కాబట్టి ఇంతే కాదు, పేదరికం తగ్గిందా? అంతర్జాతీయ ఆకలి సూచీలలో మన భారతదేశంలో పేదరికం తగ్గినట్టు చూపిస్తున్నారా? లేదు, ఆకలి పెరిగింది. modi గారి హయాంలో ఆత్మహత్యలు తగ్గాయా పెరిగాయా? అసంఘటిత రంగ కార్మికుల దగ్గర నుంచి రైతుల యొక్క ఆత్మహత్యల వరకు ఈ పదేళ్ల కాలంలో భారతదేశంలో ఎన్నడూ లేనంతగా ఆత్మహత్యలు కూడా పెరిగాయి కదా. మరి ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయాయి? పోనీ రైల్ రైల్వేలో బోగీలు పెరిగినాయా? రైళ్లు పెరిగాయా? మూతబడ్డ రైళ్లెన్ని, వేసిన రైళ్లెన్ని? అనేక ప్యాసింజర్ రైళ్లని తగ్గించేశారు కదా. జనరల్ బోగీలు, స్లీపర్ బోగీలు తగ్గిపోయినాయి కదా, అవి ఏమైనా పెరిగినాయా? అలా చూసుకున్న రవాణా రంగంలో కూడా ఒరిగింది ఏమీ లేదు కదా. బడాబాబులు ఎగ్గొట్టిన డబ్బుని ఏమైనా రాబట్టారా? అది లేదు కదా. పైపెచ్చు పదిహేను లక్షల కోట్ల రూపాయల బడాబాబుల యొక్క పన్నుల్ని, వాళ్ళు వాళ్ళ యొక్క రుణాల్ని రద్దు చేసి కార్పొరేట్ల పక్షాన నిలబడ్డారు. ఆ రకంగా ప్రజల దగ్గర ఉన్న డబ్బుని, బ్యాంకుల్లో ప్రజలు దాచుకున్న డబ్బుని బడా కార్పొరేట్లకు దారాదత్తం చేశారు తప్ప మీ దగ్గర ఉన్న డబ్బుతో ఎవరిని ఉద్ధరించారు? ఏమైనా ప్రభుత్వ రంగ సంస్థల్ని స్థాపించారా? ప్రభుత్వ రంగంలో ఏమైనా ఉద్యోగాలు ఇచ్చారా? అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలు కలిగినటువంటి యూనివర్సిటీలు అన్ని రాష్ట్రాల్లో కట్టారా? ఆ రకంగా ఎవరికైనా విద్యని అందించగలిగారా? వ్యవసాయ రంగాన్ని ఏమైనా ఆదుకున్నారా? లేదు కదా. వ్యవసాయంలో ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు, వ్యవసాయ పరికరాలు అన్ని ధరలు ఈ కాలంలో విపరీతంగా పెరిగినాయి తప్ప తగ్గలేదు కదా. అన్ని అన్ని బడ్జెట్లలో వ్యవసాయ రంగం మీద కోతలు విధించారు కదా. అసంఘటిత కార్మికులకి ఏమైనా ఆసరాగా నిలబడ్డారా? మరి ఏమైపోయినాయి? వంద లక్షల కోట్ల అప్పు, ఇరవై నాలుగు లక్షల కోట్లు ఆయిల్ పెట్రోలియం ఉత్పత్తుల మీద వచ్చింది, జిఎస్టీ మీద వస్తున్నటువంటి ఆదాయం. అనేక రకాలుగా ఈ ప్రభుత్వం తన యొక్క ఆదాయ వనరులను పెంచుకుంటూ పోతుంది. బడా కార్పొరేట్లకు మరొక పక్కన భూములు, రుణాలు, కరెంటు, రోడ్లు, హైవేలు అన్నీ అప్పగించుకుంటూ పోతుంది. బ్యాంకుల్ని, ఇన్సూరెన్స్ రంగాన్ని, స్టీల్ రంగాన్ని, కోల్ రంగాన్ని, సహజ వనరుల్ని అన్నిటినీ దారాదత్తం చేస్తూ ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజలకి ఏమి ఒరిగింది? ఈ డబ్బంతా ఎక్కడికి పోయింది? ఈ దేశ ప్రజలందరూ కూడా ఆలోచించారు.